ఏపీలో కొత్తగా ఏర్పడినటువంటి 3 జిల్లాల మీద మరింత సమాచారం మా ఏపీ రీజనల్ కోఆర్డినేటర్ మురళి మరింత సమాచారం అందిస్తారు. మురళి చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో కొత్తగా 3 జిల్లాలకు సంబంధించినటువంటి ఏర్పాటు ఎప్పుడైతే ఏర్పడిందో ఇటు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక ఆ కొత్త జిల్లాలకు సంబంధించిన ప్రజలైతే బాగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీని గురించి మరింత అప్డేట్ ఏంటి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్టేట్ బైవర్సిఫికేషన్ అయిన తర్వాత, అంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 2014 నుంచి 19 వరకు, 19 నుంచి 24 వరకు చూస్తే గణనీయమైనటువంటి మార్పులు చోటు చేసుకున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కొన్ని జిల్లాలను పునర్వ్యవస్థీకరణ చేశారు. తదనంతరం జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో కూటమి ప్రభుత్వానికి అత్యధిక మెజారిటీని ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి సర్వీస్ ఓరియంటెడ్ గా పనిచేయాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. సో ఈ నేపథ్యంలో సంక్లిష్టమైనటువంటి ప్రదేశాలను అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొత్త జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో చిత్తూరు జిల్లాలో తీసుకుంటే ప్రధానంగా మనకి రాయలసీమ ప్రాంతంలో చిత్తూరు జిల్లా అన్నిటికీ కంచుకోట, అటు సరస్వతి నిలయంగా ఉంది, అటు మెడికల్ హబ్ గా ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేయాలంటే చిత్తూరు జిల్లాలో రిమోట్ ప్రాంతాలుగా ఉన్నటువంటి మదనపల్లి, తంబలపల్లి, వాయిల్పాడు, పీలేరు ఈ 4 నియోజకవర్గాలు కూడా పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి శాసనసభ్యులుగా ఉన్నారు, మాజీ అటవీ శాఖ మంత్రి. సో నెంబర్ 2గా వైఎస్ఆర్సీపీలో వ్యవహరిస్తున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హవా ఎక్కువ నడిచేది. సో తొలుత నుంచి కూడా చంద్రబాబు నాయుడు అలాగే రామచంద్రారెడ్డి ఇద్దరు కూడా క్లాస్మేట్స్ గా శ్రీ వెంకటేశ్వర ఆర్ట్స్ కాలేజీలో ఇద్దరు ఉండేవారు తిరుపతిలో. సో యూనివర్సిటీ దశ నుంచి కూడా ఒకరు చూస్తే ఒకరు కానేటువంటి ఒక పరిస్థితి ఉండేది. స్నేహితులు అయినప్పటికీ శత్రుత్వమే ఎక్కువ ఉండేది, మిత్రుల కంటే కూడా శత్రువులుగానే ఎక్కువ ఉండేవారు. కానీ ఆ ప్రాంతం రిమోట్ ఏరియాగా ఉన్నటువంటి ఒక పరిస్థితి, అభివృద్ధికి నోచుకోనటువంటి ఒక పరిస్థితి. So Thamballapalle, Madanapalle, Pileru, Vayalpadu. So Pileru constituency నుంచి గతంలో వాయల్పాడుగా ఉండేది, దాన్ని పీలేరుగా మార్చడం జరిగింది. పీలేరులో గత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అక్కడి నుంచి రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. ఇప్పుడు ప్రస్తుతానికి కిషోర్ కుమార్ రెడ్డి, వారి తమ్ముడు కిరణ్ కుమార్ రెడ్డి తమ్ముడు అక్కడ శాసనసభ్యులుగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలి. సో గతంలో కండలేరు రిజర్వాయర్ నుంచి ఈ పరిసర ప్రాంతాలకంతా కూడా 4,000 కోట్ల రూపాయల మేర నిధులను నాబార్డ్ ద్వారా తీసుకొచ్చి ఈ ప్రాంతాలంతా కూడా అభివృద్ధి చేయాలనేసి వాటర్ తీసుకురావడానికి ఒక ప్రయత్నం జరిగింది. సో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ముఖ్యంగా తంబల్లపల్లి పరిసర ప్రాంతాలంతా కూడా, మదనపల్లి పరిసర ప్రాంతాలను కూడా అభివృద్ధి చేయాలనుకున్నారు. సో జిల్లా కేంద్రంగా దీన్ని ఏర్పాటు చేసిన తర్వాత, అంటే అన్నమయ్య జిల్లాలో మదనపల్లి ఉంటాయి. సో మదనపల్లి, పీలేరు ఇవన్నీ కూడా అన్నమయ్య జిల్లాలో ఉన్న నేపథ్యంలో సో అన్నమయ్య జిల్లా ప్రాంతాల నుంచి దాన్ని విభజన చేసి మదనపల్లి జిల్లా కేంద్రంగా తీసుకొచ్చారు. దీనికి రెవెన్యూ డివిజన్ కేంద్రంగా పీలేరుని పెట్టడం జరిగింది. గతంలో రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ ప్రాంతంలో అంటే మదనపల్లి బీటీ కళాశాలలోనే జనగణమన పాటను కూడా గేయ రచన చేసినటువంటి ఒక పరిస్థితి మనందరికీ తెలిసినటువంటి విషయం. సో అక్కడ యూనివర్సిటీస్ కూడా లేనటువంటి ఒక పరిస్థితి, విద్య కానీ వైద్యానికి కానీ అందరూ తిరుపతికి రావాల్సినటువంటి ఒక పరిస్థితి. ఇవాళ అక్కడ ఒక మెడికల్ కాలేజీ, యూనివర్సిటీ, విద్యాలయాలకు నిలయంగా మారుతున్నటువంటి నేపథ్యంలో ఆ ప్రాంత వాసులందరూ కూడా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి అదేవిధంగా విగ్రహానికి కూడా నిన్న రాత్రి నుంచి పాలాభిషేకాలు చేస్తూ పెద్ద ఎత్తున బాణాసంచా కాలుస్తూ అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. ఒక పార్టీ అని కాదు, అన్ని పార్టీలు ముక్తకంఠంతో మదనపల్లి జిల్లా కేంద్రంగా ఏర్పాటు అవడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. సో ఇది పొలిటికల్ సినారియోలోకి వచ్చిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హవాని బ్రేక్ చేయాలని చంద్రబాబు నాయుడు ఆలోచన. సో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే, సో మోనోపోలీగా ఉన్నటువంటి నియంతృత్వ ధోరణిలో వెళ్తున్నటువంటి పరిపాలనకు బ్రేక్ చేసి, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంట్రోల్లో ఉన్నటువంటి ఈ ప్రాంతాలంతా కూడా అభివృద్ధి కానీ అభివృద్ధి ఫలాలు పంచిన పక్షంలో అందరూ కూడా చైతన్యవంతులవుతారనేటువంటి ప్రధాన ఉద్దేశంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి ఈ ప్రాంత ప్రజలు ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వారందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎప్పుడెప్పుడు ఈ జిల్లా కేంద్రంగా మారుతుందా అనేటువంటి ఆలోచనలో ఉన్న వారికి ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనిపిస్తుండటంతో అభివృద్ధి కూడా మరింత దగ్గరగా చేరువుగా రానున్నటువంటి నేపథ్యంలో వీరందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి కనిపిస్తుంది, ముఖ్యంగా మదనపల్లిలో. రహీం,
ఇక్కడ చూసుకుంటే ఈ కొత్త జిల్లాలతో పాటు కొత్తగా 5 రెవెన్యూ డివిజన్లు కూడా ఏర్పాటు చేశారు. దానికి కూడా అంగీకారం తెలిపింది. ఇటు అనకాపల్లి జిల్లా నక్కలపల్లి, ఇటు ప్రకాశం జిల్లాలోని అద్దంకి, ఈ కొత్తగా ఏర్పాటయ్యే మదనపల్లి జిల్లాలో తీసుకుంటే పీలేరు, ఇటు నంద్యాల జిల్లాలో చూసుకుంటే బనగానపల్లి, ఇటు పక్క శ్రీ సత్యసాయి జిల్లాలో వచ్చినప్పుడు మడకశిర, ఈ రెవెన్యూ డివిజన్లకు ఏర్పాటు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీని తాజా అప్డేట్ ఏంటి?
ఎప్పుడైతే రెవెన్యూ డివిజన్స్ మనకి ఏర్పాటు అవుతుందో అభివృద్ధి కూడా మరింత ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. అంటే గతంలో మనం చూసిన మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ ఆఫీస్ లో ఏ విధమైనటువంటి ఫైళ్లు చోరీ చేసి ల్యాండ్ గ్రాబింగ్ జరిగిందన్నటువంటి విషయం, భూదందా జరిగిన విషయం అందరికీ తెలిసేది. ప్రపంచవ్యాప్తంగా మదనపల్లిలో జరిగినటువంటి ఒక దమనకాండ, భూముల మార్పిడి, బలవంతంగా వారి యొక్క భూములను కూడా లాక్కున్నటువంటి ఒక ప్రక్రియ, దానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా పరిష్కారం దశగా ముందుకెళ్ళింది అనేది మనకు అందరికీ తెలుసు. ఇవాళ ల్యాండ్స్ కి సంబంధించి ప్రతి ఒక్కరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రెవెన్యూ సబ్ డివిజన్స్ వచ్చినప్పుడు రెవెన్యూ పరంగా పరిపాలన సౌలభ్యం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అంటే చిన్న జిల్లాల నుంచి నియోజకవర్గాలు ఎక్కువ పెరగడం, నియోజకవర్గాల నుంచి ఈ రెవెన్యూ డివిజన్స్ ద్వారా ప్రజలకు మరింత అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ ఇతరత్ర అంశాలు కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి, కలెక్టర్ల సహాయం, అదిగా జాయింట్ కలెక్టర్లు, ఆర్డీఓ అధికారి ఆ ప్రాంతానికి రావడం. గతంలో తీసుకుంటే చిత్తూరు జిల్లా కానీ ఇప్పుడు రంపచోడవరం కానీ కొత్త జిల్లాలు ఏర్పాటైనటువంటి ప్రాంతాల్లో తీసుకుంటే కొంతమేరే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఒక జిల్లా కలెక్టర్ వస్తారు, జాయింట్ కలెక్టర్ వస్తారు, డిప్యూటీ కలెక్టర్ వస్తారు, అలాగే ఆర్డీఓ స్థాయి అధికారి, డిఆర్ఓ స్థాయి, డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ స్థాయి అధికారులు కూడా అక్కడకు రానున్నటువంటి నేపథ్యంలో రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలు, ముఖ్యంగా భూ సమస్యలు పరిష్కారం అవడానికి త్వరితగతిన పూర్తి అవ్వడానికి కూడా సాధ్యాసాధ్యాలు ఉంటాయి. సో ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి చొరవ, అలాగే పవన్ కళ్యాణ్ కానీ ఉప ముఖ్యమంత్రి కానీ మంత్రి మండలికి సంబంధించినటువంటి సబ్ కమిటీ ఏదైతే ఉందో ఈ సబ్ కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయానికి యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సీపీ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా దీనిపైన హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. ముఖ్యంగా మనకి పోలవరం పరిసర ప్రాంతాల్లో తీసుకుంటే రంపచోడవరం తీసుకున్నప్పుడు అభివృద్ధి ఫలాలు ముఖ్యంగా ఇక్కడ ప్రతి ఒక్కరికి అందాలనేటువంటి లక్ష్యంతో ముందడుగు వేస్తున్నటువంటి ఒక పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా డెవలప్ అయినప్పుడు ఆటోమేటిక్ గా డెవలప్మెంట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. సో విజన్ 45 కి తీసుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఇలాంటి ఆలోచన రావడం, దానికి ఇమీడియట్ గా కార్యరూపం దాల్చడం, త్వరితగతిన నోటిఫికేషన్ రావడంతో విద్యార్థులు కానీ, కర్షకులు కానీ, రైతులు కానీ, కార్మికులు కానీ, నిరుద్యోగులు కానీ ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రహీం,
మురళి, ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు దాదాపు సరే 3 అంటే కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి, ఓకే. అంటే గతంలో లోకేష్ పాదయాత్రలో కొంతమంది ఈ విధంగా అడగటం జరిగింది, అనేక సార్లు ఇటు చంద్రబాబు నాయుడు దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. అప్పుడు పార్టీలో ఉన్నటువంటి అధికారంలోకి వస్తే ఈ విధంగా ఏదైతే కొత్త జిల్లాలకు ఏదైతే వాళ్ళు ప్రామిస్ చేశారో దాని ప్రకారం ముందుకు వెళ్తా ఉన్నారు. కాకపోతే దీంతో పాటు అనేక మంది కొత్త జిల్లాల ఏర్పాటుకు అడగటం కూడా జరిగింది. ఉదాహరణ తీసుకుంటే కావలి ఇలాంటి కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఇలాగా ఈ 3 జిల్లాలతో పాటు అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు సంబంధించినటువంటి కొత్త జిల్లాలు కావాలి అనేటువంటి అర్జీలు పెట్టుకున్న సందర్భాలు కూడా మనం చూసాం. ప్రధానంగా చూసుకుంటే కావలి కూడా బాగానే దాని గురించి ఉద్యమాలు కూడా జరిగినాయి. మళ్ళీ ఈ కొత్త జిల్లాల ఏర్పాటుతో పాటు కొత్తగా కావాలి అని కోరుకున్నటువంటి జిల్లా ప్రాంతవాసుల ప్రజలు వాళ్ళకి సంబంధించినటువంటి ఏమంటున్నారు, దీనికి సంబంధించి దానికి సంబంధించిన అప్డేట్ ఏమైనా ఉందా?
అంటే కొత్త జిల్లాలు కావాలన్నటువంటి ఆలోచన, నిరసన ప్రదర్శనలు, ధర్నాలు, వారి యొక్క కోరికలను ఎక్స్ప్రెస్ చేయడానికి కొన్ని కొన్ని ప్రాంతాల నుంచి కూడా, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అశాస్త్రీయంగా చేశారనేటువంటి ఆరోపణలు వెల్లువెత్తిన నేపథ్యంలో 11 సీట్లకు పరిమితం చేసినటువంటి ఒక పరిస్థితి. ఈవెందో తను కొన్ని కొన్ని అనువైనటువంటి పేర్లు ప్రకటించినప్పటికీ కూడా, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాని ప్రకటించినప్పుడు కూడా అక్కడ కూడా డిపాజిట్లు కోల్పోయినటువంటి ఒక పరిస్థితి ఉంది. సో అశాస్త్రీయంగా జరిగింది అంటే గతంలో మనం చూసుకుంటే రాష్ట్ర విభజన కూడా అశాస్త్రీయంగా జరిగిందన్నటువంటి ఆందోళన ఉవ్వెత్తున ఎగిరిచిపడినటువంటి ఒక పరిస్థితి. అంటే రాష్ట్ర విభజనే వద్దనుకున్నారు, సమైక్య ఆంధ్రప్రదేశ్ కోసం పెద్ద స్థాయిలో పోరాటం చేసినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాల్సినటువంటి విధులు నిధులు సమకూర్చుకోవడంలో కానీ, అదేవిధంగా మనకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏమున్నాయన్నటువంటి అంశాలపైన కూడా పెద్ద ఎత్తున నిరసన జ్వాలలు, ఆగ్రహం, ఆవేశాలు కూడా కట్టలు తెంచుకునేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో 2014 నుంచి 19 వరకు, 19 నుంచి 24, 24 నుంచి 29 వరకు ర్యాండమ్ గా తీసుకుంటే ఎవ్రీ 5 years కి తీసుకున్నప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అశాస్త్రీయంగా జిల్లాలను విభజన చేశారు, నియోజకవర్గాలను కూడా ఎక్కడ పడితే అక్కడ కలిపారు అనేటువంటి ఆరోపణలు కూడా ఎక్కువైనటువంటి నేపథ్యం. గతంలో తీసుకుంటే ఇప్పుడు ఒక సబ్ కమిటీ వేశారు. ఆ సబ్ కమిటీ డిస్కషన్స్ నేపథ్యంలో కొన్ని జిల్లాలను స్టాండర్డైజ్ చేసినప్పటికీ మరికొన్ని జిల్లాలను మార్పు చేసినటువంటి ఒక పరిస్థితి, రెవెన్యూ డివిజన్లను మార్పు చేస్తున్నటువంటి ఒక పరిస్థితి, కొన్ని కొన్ని ప్రాంతాల నుంచి వారి యొక్క రిక్వెస్ట్ అనేది రైజ్ చేస్తున్నప్పటికీ కూడా మారుతున్నటువంటి ఒక పరిస్థితి కనిపిస్తుంది. కానీ ముఖ్యమంత్రి అయితే దృఢంగా ఉన్నారు. వారి కోరికలను కూడా పరిశీలనలోకి తీసుకొని, పరిగణలోకి తీసుకొని సాధ్యాసాధ్యాలు ఎంతవరకు చేయడానికి అవకాశాలు ఉంటాయి. దీంట్లో రెండు అంశాలు ఉంటాయి రహీం. తొలుత తీసుకుంటే అభివృద్ధి, రెండవది తీసుకుంటే జనాభా ప్రాతిపదికన, మూడవది తీసుకుంటే రేపు నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరిగినప్పుడు మనకున్నటువంటి 175 నియోజకవర్గాలతో పాటు మరో అదనంగా 50 నియోజకవర్గాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. సో నియోజకవర్గాల పునర్విభజన జరిగినప్పుడు ఏ విధంగా మెటీరియలైజ్ చేసుకోవాలా, హద్దులు ఏ నియోజకవర్గం ఏ మండలానికి ఎక్కడికి రావాలా, క్యాస్ట్ కమ్యూనిటీ రిలీజియన్ కి సంబంధించినటువంటి ఈక్వేషన్స్. సో ఇప్పటికే నార్దర్న్ స్టేట్స్ అంటే ఉత్తరాది ప్రాంతాల్లో ఉన్న వారికి ఎంపీ సీట్లు పెరిగినటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తారు మనం కుటుంబ నియంత్రణ చేసుకోవాలని. కుటుంబ నియంత్రణ చేసుకున్న తర్వాత ఇప్పుడున్న పరిస్థితుల్లో సౌత్ ఇండియాకి జనాభా తగ్గిపోయింది, బాగా తగ్గినటువంటి ఒక పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితుల్లో ఎంపీ సీట్లు కూడా తగ్గుతున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో జరగబోయేటువంటి నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ వీటిపైన అంటే కాన్స్టిట్యున్సీస్ కూడా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ నియోజకవర్గాల పట్ల కూడా కొద్దిగా ఆచితూచి సైంటిఫిక్ రీజన్స్, అలాగే మేధావి వర్గం నుంచి కూడా పలు సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత ముందడుగు వేసేటువంటి ఒక ప్రక్రియ కనిపిస్తుంది. సో డిమాండ్స్ చాలా ప్రాంతాల్లో నుంచి ఉంది, కానీ దాన్ని నెగటివిటీకి మారే లోపు దాన్ని పాజిటివ్ గా కన్వర్ట్ చేసుకునేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి ఉన్నారు. వారి రిక్వెస్ట్లు ఏదైతే ఇతర ప్రాంతాల నుంచి కూడా మాకు జిల్లా ఏర్పాటు చేయండి అని చెప్తున్నటువంటి ప్రాంతాల్లో కూడా సో వారి యొక్క రిక్వెస్ట్ ని కూడా పునఃపరిశీలన చేసి పునఃసమీక్ష చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తుంది రహీం.
మీరు చెప్పినట్టుగానే ఏదైతే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పదంలో దూసుకెళ్ళటానికి, అభివృద్ధికి నోచుకొని ఇన్నాళ్ళు అభివృద్ధికి నోచుకున్నటువంటి ప్రాంతాలను కూడా కొత్త జిల్లాలుగా ఏర్పాటు చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రజల స్థితిగతులు మారతాయని మీరు అంటున్నారు. గత ప్రభుత్వంలో చూసుకుంటే కేవలం అశాస్త్రీయంగా జిల్లాలను విడగొట్టారు. దాంతోపాటు రేపు భవిష్యత్తులో రాబోయేటువంటి ఎన్నికలలో సామాజిక వర్గాల వారిగా వాళ్ళంటూ కొంత కోటరీ ఏర్పాటు చేసుకునే ప్రాంతాల్లో ఓట్లు పడే విధంగా వాళ్ళ సామాజిక వర్గాలకు సంబంధించే విధంగానే నియోజకవర్గాల విభజన జరిగింది, జిల్లాల విభజన జరిగింది అనేటువంటి ప్రాంత పరిస్థితులు గతంలో జరిగినాయి మీరు చెప్తున్నారు. Okay right, thank you for update Murali.